నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని ఆదర్శ పాఠశాల జూనియర్ కళాశాల కె అంజిరెడ్డి మోయిజ్ బేగ్ ప్రధానోపాధ్యాయులు 2025 NSTV క్యాలెండర్ ఆవిష్కరించారు. ముందస్తుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు ఎన్ఎస్టీవీకి తెలియజేస్తూ ప్రజలందరూ సంతోషంగా పండుగను జరుపుకోవాలని తెలిపారు. ఆదర్శ పాఠశాల NSTV రిపోర్టర్తో మాట్లాడుతూ మోడల్ స్కూల్లో 6వ తరగతి ప్రవేశానికి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని ప్రిన్సిపల్ తెలియజేస్తూ 7, 8, 9, 10వ తరగతి ఖాళీ ఉన్న సీట్ల భర్తీకి ఆన్లైన్లలో దరఖాస్తులు చేసుకోవాలని తెలిపారు.
స్టార్ట్
సార్ నేమ్
సార్.
చెప్పండి సార్. మీరు ఇప్పుడు అడ్మిషన్లు జరుగుతున్నాయి కదా విద్యార్థులకు, ఇప్పుడు దానికి ఎంత ఫీజులు?
వీణవంక మండలంలోని ఆదర్శ పాఠశాల గన్ముక్ల 6వ తరగతికి సంబంధించిన అడ్మిషన్లు ప్రారంభమైనవి. మండలంలో ఉన్న అందరి తల్లిదండ్రులకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, 5వ తరగతి పూర్తి చేసుకున్న తల్లిదండ్రులు, పిల్లలు కలిగిన అందరి తల్లిదండ్రులు కూడా ఆదర్శ పాఠశాల గన్ముక్లలో ప్రవేశాలకు సంబంధించి మీరు ఆన్లైన్ ప్రక్రియ భర్తీ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ నింపడానికి దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి కానీ లేదా మీరు మీ మొబైల్ ఫోన్లో కానీ అది చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు సాధ్యమైనంత తొందరగా దీన్ని పూర్తి చేయండి. జనవరి 6వ తారీఖు నుంచి మొదలైంది, ఫిబ్రవరి 28వ తారీఖు వరకు చివరి తేదీ ఉంది. సో అందరూ తల్లిదండ్రులు కూడా సాధ్యమైనంత తొందరగా ఈ అప్లికేషన్స్ ఆన్లైన్లో మీరు సబ్మిట్ చేస్తే
మీ సేవ కూడా అందుబాటులో ఉంటుంది.
మీ దగ్గరలో ఉన్న మీ సేవలో కూడా ఇది చేసుకోవడానికి అవకాశం ఉంది. మీ సేవ దగ్గరలో ఉన్నట్లయితే మీ సేవ వారికి సంప్రదించినట్లయితే వాళ్ళు కూడా ఈ పని మీకు ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన పని పూర్తి చేసి పెడతారు. సో దానికి సంబంధించిన పరీక్ష రుసుము కొంత ఉంది. అది మీ సేవ సెంటర్లో కానీ నెట్ సెంటర్లో వాళ్ళు కానీ చెప్తారు. దానికి సంబంధించి అది పరీక్ష రుసుము చెల్లించినట్లయితే మీకు ఆ అప్లికేషన్ ప్రక్రియ పూర్తి అవుతుంది. సాధ్యమైనంత తొందరగా అందరూ మన మండలంలోని తల్లిదండ్రులు అందరూ కూడా చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇదే సందర్భంగా మండలంలో ఉన్న అందరి తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ కూడా మేము ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ సంక్రాంతి అందరి జీవితంలో కూడా సంతోషాన్ని నింపాలని, అందరికీ కూడా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం లభించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
నా పేరు కె రాజిరెడ్డి, ప్రిన్సిపల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల వీణవంక. వీణవంక మండలం కేంద్రంలోని మరియు వివిధ గ్రామాల ప్రజలకు, అధికారులకు, పాత్రికేయులకు మరియు ప్రజాప్రతినిధులకు ముందస్తుగా భోగి మరియు మకర సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రైతులందరూ కూడా పాడి పంటలతో మంచిగా సమృద్ధిగా పంటలు పండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
నా పేరు B Siddheshwari, Telangana state model school, Veenavanka, Ganmukula. మా పాఠశాల తరపున విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా మండల ప్రజాప్రతినిధులకు, జర్నలిస్టులకు, విలేకరులకు, మండల జిల్లా అధికారులకు, మా విద్యాశాఖ అధికారులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నా పేరు పి కల్పన. నేను రాజనీతి శాస్త్ర అధ్యాపకురాలిని. వీణవంక మండలంలోని చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు గ్రామస్తులకు మరియు రాజకీయవేత్తలకు మరి ప్రజాప్రతినిధులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ వీణవంక మండలంలోని ఉన్న ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యాలతోటి తులతూగాలని మరి మనసారా కోరుకుంటూ మరియు మంచి డెవలప్ కావాలి ఈ మండలం అనేసి ఆశిస్తూ నేను ప్రత్యేకంగా తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా NSTV వాళ్ళు కూడా ఏమైనా ముఖ్యమైన విషయాలు ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా చూస్తున్నారు కాబట్టి మీకు కూడా ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సార్, నా పేరు ఎర్రవెల్లి బాలయ్య. నేను గనుముకుల ఆదర్శ పాఠశాలలో పొలిటికల్ సైన్స్ బోధిస్తున్నాను. మన వీణవంక మండలంలోని గన్ముఖ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మన మండలంలో ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా మండల ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజాప్రతినిధులకు, మా యొక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పై అధికారులందరికీ, నా తోటి అధికారులకు, నా తోటి ఉపాధ్యాయులకు మా యొక్క గన్ముఖుల పాఠశాల నుంచి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క పాఠశాలలో, అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మోడల్ స్కూళ్ళలో మన గనుముకుల పాఠశాలలో కూడా ఈ నెల, అంటే జనవరి 6వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు 6వ తరగతిలో ప్రవేశాలు జరుగుతున్నవి. మీ తల్లిదండ్రులందరూ కూడా 5వ తరగతి పూర్తి చేసుకున్నటువంటి మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా మీకు సమీపంలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్లో కానీ, ఆన్లైన్ సెంటర్లో కానీ, మీకు నెట్ అవైలబుల్ ఉంటే మీ ఫోన్లో కూడా ఈ యొక్క అడ్మిషన్ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. అందరూ కూడా 5వ తరగతి పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులందరికీ మీ యొక్క తల్లిదండ్రుల సహకారంతో మన యొక్క గన్ముఖుల పాఠశాలను మండలంలో కాకుండా జిల్లా స్థాయిలోనే మంచి స్థాయిలో నిలపాలని కోరుచున్నాం. ఇక్కడ నాణ్యమైనటువంటి విద్యను కూడా అందించడం జరుగుతుంది. మన యొక్క గన్ముఖుల పాఠశాల గతంలోనే పిఎం శ్రీ పాఠశాలగా గుర్తించబడింది. అదేవిధంగా గత 11 సంవత్సరాల నుంచి మన విద్యార్థులు మంచి మంచి స్థాయిలో కూడా ఉండి వారి యొక్క అభివృద్ధిని కూడా మనం చూస్తున్నాం. దయచేసి మరొక్కసారి తల్లిదండ్రులు తెలియజేసింది ఏమనగా, మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో 5వ తరగతి పూర్తి చేసుకున్నటువంటి వారందరూ కూడా మన యొక్క గన్ముఖుల ఆదర్శ పాఠశాలలో చేర్పించవలసిందిగా మా యొక్క అధ్యాపకుల తరపున, మా ప్రిన్సిపల్ తరపున నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నేమ్ మీ చేసిన సబ్జెక్ట్.
రామ్మోహన్, లైబ్రేరియన్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, వీణవంక. వీణవంక మండల ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మండల ప్రజలు ఆయురారోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి ఉండాలని కోరుకుంటున్నాను.
I am Pranita, studying 10th standard in TGMS Ganmukla, Mandal Veenavanka, District Karimnagar. Good afternoon, everyone. I wish Honorable Principal Sir, respected teachers and my dear friends, advance media people, Mandal people, advance happy Makara Sankranti to all.
Name.
నేను శ్రీజ, ఆదర్శ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. అందరికీ శుభ మధ్యాహ్నం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి మరియు నా తోటి మిత్రులకి, మీడియా సభ్యులకి, మండల ప్రజలకి, తల్లిదండ్రులకి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
I'm Pratyusha from 10th B, studying in Telangana State Model School, Ganmukla, Mandal, Veenavanka. Firstly, good afternoon to all. I wish everyone a happy Sankranti in advance to respected principal sir, teachers and my dear friends, media and the Mandal people. Thank you.
MD Ghouse. నేను 10వ తరగతి చదువుతున్నాను గన్ముకుల ఆదర్శ పాఠశాలలో. మా మిత్రులకు మరియు మా టీచర్లకు అందరికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు.